Hi friends, good morning. Good morning to everyone. My name is sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యాక్చువల్గా బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. అలాగే స్కిన్ రిజల్ట్స్ కూడా చాలా మంచిగా సపోర్ట్గా నేను తీసుకున్నాను. అలాగే 21 ఛాలెంజెస్, హెల్త్ ఛాలెంజెస్ అనేవి కూడా నేను తీసుకోవడం జరిగింది. బిఫోర్ ఉన్న సుగుణశైలి అయితే మీరు చూడలేరు, ముఖం అంతా బ్లాక్గా ఉండి చాలా హెల్త్ ఇష్యూస్తో నేను సఫర్ అయ్యానండి. సో ఈరోజు ఇలా ఉన్నానంటే కారణం because of Herbalife Nutrition. First of all దేవుడు, తర్వాత హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అనేది నేను చెప్తాను హార్ట్ఫుల్గా. ఇది ఎఫ్రెష్ అంటారండి, ఎనర్జీ డ్రింక్. ఇది ఏంటంటే టీ కాఫీకి బదులు మనం తీసుకునే మంచి హెర్బల్ టీ మాట అది. దీనివల్ల ఏంటంటే మనకి హెల్దీగా ఉండటానికి, యాక్టివ్గా ఉండటానికి, చురుకుదనం పెంచుకోవటానికి, అలాగే వ్యాధి నిరోధక శక్తిని డెవలప్ చేయటానికి, మైగ్రేన్ తలనొప్పి ఉంటే తగ్గుతుంది. అలాగే మన బాడీలో ఉన్న ప్రతి